మనం ఉన్నది ఉన్నట్టు బ్రాహ్మణాస్సంతు నిర్భయాః అని ఇది ఎలా నడుస్తోంది, దీనికి ఎన్ని కోట్లు ఎంతమంది తీసుకొచ్చి ఇక్కడ భూస్థాపితం చేశారని సరదా మాటలు కూడా వింటూ ఉంటాం. ఇవన్నీ కూడా డాక్టర్ గారు చెప్పాలి, కానీ పొద్దున్న నుంచి ఆయన మమైకంగా ఆ కార్యక్రమంలో ఉండిపోయారు కాబట్టి నేనేమీ చేసుకోలేదు కాబట్టి వారికి ఆ శ్రమ తగ్గిస్తున్నాను. మనకి ప్రతి నెల సుమారు మూడు పూటలతోటి మనం భోజనం ఇస్తున్నాం లెక్కేసుకుంటే సుమారు నెలకి ఎంత లేదన్నా ఐదు వేల మంది ఇక్కడ బ్రాహ్మణోత్తములు సంధ్యావందనం చేసుకుంటూ భోజనం చేస్తున్నారు మూడు పూటలతో లెక్క పెట్టుకుంటే. అలాగే ఇక్కడ ఇద్దరు గుమాస్తాలు, అలాగే వీళ్ళకి పెత్తనం చేయడానికి మనుషులు, వీళ్ళందరూ కలిసి ఒక రకమైనటువంటి వ్యవస్థ నడుస్తోంది. మా పెద్దలు మా అన్నయ్య గారు, ఇంకా ఇతర మా బావగారులు వాళ్ళందరూ వేద పాఠశాల ప్రిన్సిపాల్ కాబట్టి వాళ్ళు ఒక వేద పాఠశాలకి ఖర్చు పెట్టేది, వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇచ్చి నడిపిస్తున్నది ఎంత లేదన్నా టీటీడీ పాఠశాలల్లో ముప్పై ముప్పై ఐదు లక్షలు తక్కువలో తక్కువ నెలకి ఖర్చు అవుతుంది వాళ్ళకి. మనకి పరమాత్మ ఇక్కడ స్వయం సేవకులుగా వచ్చినటువంటి వాళ్ళ వల్ల మనకు అవుతున్న ఖర్చు సుమారుగా మూడు లక్షల యాభై వేలు దాకా జరుగుతోంది. నేనే చెప్పిన వాళ్ళల్లో. అందుచేత ఆ ప్రకారంగా మూడు లక్షల యాభై వేలు ఇటువంటి విశేష కార్యక్రమాలతో కలిపి నెలకి నాలుగు లక్షల దాకా మనం ఖర్చు చేస్తుంటే ఈ దీనికి చాలా విశేషంగా ప్రోత్సహించినటువంటి ఇందిరమ్మ గారు వాళ్ళు, అలాగే ఇంతవరకు దీనికి ఐచ్ఛికంగా దీనికి ఇచ్చుకోవాలి, ఇచ్చుకుంటే తరిస్తాము అని ఇచ్చిన వాళ్ళంతా వీళ్ళు జాగ్రత్తగా అన్ని రకాలుగా ఎఫ్టీఆర్లు ఇవన్నీ చేసి వీళ్ళు మన ట్రస్టు, అలాగే ఇందిరా రామనాథ బ్రాహ్మణ సేవా ట్రస్టు, శ్రీ రాచకొండ తెన్నేటి వేద ట్రస్టు, ఇలా ఇలాగా ఎవరికి వాళ్ళు మేము ఇవ్వాలి, మాది కలవాలి, మాది కలవాలి, రెగ్యులర్గా మనకి ఇచ్చేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ లెక్క వేసుకుంటుంటే ఈ నాలుగు లక్షల్లో మనకి ప్రతి నెల ఇచ్చే వాళ్ళతో కలుపుకుంటే ఇంచుమించు లక్ష యాభై వేలు దాకా ప్రతి నెల వచ్చే ఏర్పాటు జరిగింది. ఇంకా రెండు లక్షల యాభై వేలు మాత్రం ఆ కాస్త మనకి రావాల్సి ఉంటుంది. మరి ఎలా నడుస్తుంది? పరమాత్మ ఎవరికి ప్రేరణ చేసి ఎలా తీసుకొచ్చిస్తున్నాడో మనకి తెలియదు.
అందుచేత అంటే ఆర్థిక పరిస్థితి నివేదనం అని ఎవరో ఎవరో కూర్చుని చెప్పుకోవటం కంటే ఉన్న విషయం ఉన్నట్టు ఈ ప్రకారంగా మనం చెప్పేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవస్థ ఇది. ఎవరికి వాళ్ళకి సంధ్యావందనం చేసుకునేటటువంటి ఒక బ్రాహ్మణ్ణి ఇంటికి తీసుకొచ్చి హస్తోదకం వేసి వాడికి భోజనం పెడితే ఇవాళ ఎంత ఇచ్చుకుంటున్నారో అందరికీ తెలుసు, అనుభవంలో ఉంది. కానీ ఈ వేదం చదువుకుంటున్న వాళ్ళకి చేస్తే ఏమో దీంట్లో ఎవరు వర్ధిష్ణువులుగా భవిష్యత్తులో ఎవరు అనుష్ఠాన పరులు అవుతారో, ఎవరు అధ్యాపకులు అవుతారో, ఎవరు ఇంకా ఈ వేద ధర్మాన్ని ఎదరికి తీసుకెళ్తారో మనకి తెలియదు. చేత ఈ ప్రకారంగా ఈ విషయాన్ని కూడా ఇక్కడే నేను నివేదన చేస్తూ దీనికి విశేషంగా ఎక్కువ బాధ్యత ప్రస్తుతం ఇక్కడ లేరు, ఉంటే చెప్పనివ్వరాయన సర్వా వారి కుటుంబం కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి రిటైర్ అయిపోయాక ఇక్కడ పిల్లలకి నేను వచ్చి వంట చేసి పెట్టచ్చా అనే స్థితిలో చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అనేక మంది నడిపిస్తున్నారు.